Hi friends, welcome to Tushar kitchen and craft. Tushar కిచెన్లో పొన్నగంటి కూర ఉల్లికారంతో వండుతున్నాను. కట్ చేసుకునేటప్పుడు ఈ కాడలు కొంచెం లేతగా ఉన్నాయి కూడా కట్ చేసుకోవచ్చు. ఉల్లికారం తయారు చేయడానికి ఆనియన్స్, వెల్లుల్లి, 4 కరివేపాకు రెబ్బలు, 1 స్పూన్ కారం, కొంచెం సాల్ట్ తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ తీసుకుని దానిలో ఆయిల్ తీసుకోవాలి. తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు తీసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఉల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఇలా బాగా దగ్గరకు అయిన తర్వాత దీనిలో పొన్నగంటి కూర వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మంచిగా కలుపుకుంటూ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ చుట్టూ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుని కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉడికిన తర్వాత సపరేట్గా తీసుకుని సర్వ్ చేసుకోవాలి. పొన్నగంటి కూర చాలా మంచిది కంటికి. అందరూ ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Thank you.